వచ్చిపోవా ముకుందమన్నా ముకుందమన్నా నువ్వు రావా, ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా, మన ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా. దయచేసి బయట ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కూర్చోవాలండి. ఇది మన కార్యక్రమం, అందరూ కూడా రావాలని మనవి. కన్న తండ్రిని మరిపించేలా బోరై చిన్న కన్నని పిలిచావు, కడుపుల ప్రేమను పెంచేయాలా అన్నా తమ్మని ఆదరించావు. కన్న తండ్రిని మరిపించేలా బోరై చిన్న కన్నాని పిలిచావు, కడుపుల ప్రేమను పెంచేయాలా అన్నా తమ్మని ఆదరించావు. కులము మతము ఏదేమైనా వాయు వరసతో పెనవేసుకున్నావు, కపటము ఎరుగని మనసుతో నీవు కన్న తండ్రిలా దీవెనలిచ్చావు. ముకుందన్న నువ్వు లేని నీడ కరువన్నా, ముకుందన్న నువ్వు లేని తోడు లేదన్నా, ముకుందమన్నా ముకుందమన్నా నువ్వు రావా, ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా, మన ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా. స్నేహమంటే సిరి సంపద కాదు, చీకటి వెన్నెల వేకువన్నవు. చాలి చాలని బ్రతుకులతోటి నిస్వార్థంగా నడిచినవన్నా. స్నేహమంటే సిరి సంపద కాదు, చీకటి వెన్నెల వేకువన్నవు. చాలి చాలని బ్రతుకులతోటి నిస్వార్థంగా నడిచినవన్నా, సాటి మానవులందరితోటి సక్కంగా నువ్వు మెదిలినవన్నా. సాధించావు కీర్తినెంతో, సేవించావు అసంతృప్తిని, ముకుందనాశాలిని జీవిగా మారిండు, ముకుందన్న స్మృతిని బంధువు అయ్యిండు. ముకుందన్న ముకుందమన్న నువ్వు రావా, ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా, మన ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా.
హుజురాబాదు చుట్టుముట్టు పల్లెపట్నం ప్రజలతోటి నోరు నిండా పలకరించి అన్నా తమ్మని ఆదరించి, హుజురాబాదు చుట్టుముట్టు పల్లెపట్నం ప్రజలతోటి నోరు నిండా పలకరించి అన్నా తమ్మని ఆదరించి, ఆపద వస్తే అక్కున చేరి అయ్యా నేను ఉన్నానాని తలలో నాలుకలాగా మెదిలి మర్యాద ముకుందన్న మించిన ముకుందన్న తిరిగి రాని లోకం పోయిందో, ముకుందన్న మరచిపోని జ్ఞాపకమయ్యిందో. ముకుందమన్నా ముకుందమన్నా నువ్వు రావా, ఇలబోతరమూరిలోకి వచ్చిపోవా, మన ఇలబోతరమూరిలోకి వచ్చిపోవా. కాలమే కన్నీరుగాచే కబలించే నీ తీరును చూసి, వేనన్నా నా కాలమే కన్నీరుగాచే కబలించే నీ తీరును చూసి, గోరున గుండె బాదుకున్నారు ఇంటిల్లి పాదిల్లు తలచి. కాలమే కన్నీరుగాచే కబలించే నీ తీరును చూసి గోరున గుండె బాదుకున్నారు ఇంటిల్లి పాదిల్లు తలచి. మంచికి మారాజు వన్నోళ్ళు మించిన ఇక దొరకడన్నారు, జన్మంటూ ఇక ఉందనుకుంటే జగతిలో నీవే పుట్టాలన్నా. ముకుందన్న లోకం తోటి సోపతి పట్టిందో, ముకుందన్న శ్రేయసు గోరి బంధువు అయిందో. ముకుందమన్నా ముకుందమన్నా నువ్వు రావా, ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా, మన ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా, మన ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా, మన ఎలబోతరమూరిలోకి వచ్చిపోవా. నాకు మరి ముకుంద చారి గారికి ఎంతైనా కూడా వారి సేవల గురించి, మరి మంచితనం గురించి ఎంత చెప్పినా తక్కువే. అందరి హృదయాల్లో మరి తలలో నాలుకలాగా మెదిలి అందరి మనసులలో నిలిచినటువంటి మహానుభావుడు, మరి ఆత్మీయుడు, ఆత్మ బంధువు, మరి అన్ని వర్గాలతోటి, అన్ని కులాల వారితోటి, మరి అందరితోటి అన్యోన్యంగా మెదిలి మరి కన్నుమూసినటువంటి, మనకు దూరమైనటువంటి, మనలో వీడిపోయినటువంటి ముకుంద చారి గారికి మరొక్కసారి మా కళాకారుల పక్షాన ప్రగాఢ సంతాపం తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే కళాకారులందరూ కూడా ఈ కార్యక్రమానికి మరి సినీ గాయకులు మరి గర్జనన్న గారు ఇచ్చేసినారు, మరి ఎక్కడున్న రావాలి. అట్లాగే గురువు గారు తెల్ల మురళీమధు గారు, అలాగే వడ్లకొండ అనిల్ అన్న గారు, శనిగర బాబ్జన్న గారు, మరి వేల కుమార్ గారు, తుమ్మనపల్లి రాజు గారు, భరతన్న గారు, వారందరూ కూడా విచ్చేయాలని కోరుకుంటూ మరి వారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని వేడుకుంటున్నాం.